హాయ్ ఫ్రెండ్స్, తిరుమల శ్రీవారి టికెట్లపై అప్డేట్. సెప్టెంబర్ మంత్కి సంబంధించి శ్రీవారి దర్శన టికెట్ల విడుదల తేదీలను టీటీడీ ప్రకటించింది. 300 ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్లు జూన్ 24 నుంచి అందుబాటులో ఉంటాయి. ఆర్జిత సేవ టికెట్స్ ఎలక్ట్రానిక్ రిజిస్ట్రేషన్స్ జూన్ 18. ఆర్జిత సేవ అంటే మనం దేవుడికి సేవ చేసుకోవడానికి ఆ టికెట్స్. కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ టికెట్లు జూన్ 21. బ్రహ్మోత్సవానికి దానికి సంబంధించింది కూడా రిలీజ్ అయినాయి. జూన్ 21వ తారీఖున రిలీజ్ చేస్తారు. తిరుమల అంగ ప్రదక్షిణం టోకెన్లు జూన్ 22. తిరుమలలో వసతి కోట జూన్ 24వ తేదీ. ఈ టికెట్లన్నీ ఉదయం 10 గంటలకు విడుదలవుతాయి. మార్నింగ్ 10కి రిలీజ్ చేస్తారు. రిలీజ్ చేసిన వెంటనే 1 అవర్లోనే మొత్తం టికెట్స్ అయిపోతాయి. So thanks for watching. Please like and subscribe.